అవునవును అన్నాను నేనే.
రావాలి DO గారు వెంటనే,
రావాలి రావాలి
రావాలి DO గారు వెంటనే, స్పందించాలి కలెక్టర్ గారు వెంటనే,
రావాలి రావాలి. స్పందించాలి స్పందించాలి
స్పందించాలి కలెక్టర్ గారు వెంటనే,
స్పందించాలి స్పందించాలి.
సిగ్గు సిగ్గు శ్రీ చైతన్య స్కూల్ ని సీజ్ చేసిన తర్వాత ఓపెన్ చేయడం
సిగ్గు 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 సిగ్గు
సిగ్గు సిగ్గు శ్రీ చైతన్య స్కూల్ ని సీజ్ చేసిన తర్వాత ఓపెన్ చేయడం
సిగ్గు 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 సిగ్గు.
స్పందించాలి కలెక్టర్ గారు వెంటనే,
స్పందించాలి స్పందించాలి
స్పందించాలి కలెక్టర్ గారు వెంటనే,
స్పందించాలి స్పందించాలి.
రావాలి DO గారు వెంటనే. పోవడం సిగ్గు సిగ్గు DO గారు స్పందించకపోవడం సిగ్గు సిగ్గు DO గారు స్పందించకపోవడం సిగ్గు సిగ్గు DO గారు స్పందించకపోవడం
సిగ్గు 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 సిగ్గు. ఈరోజు ఓపెనా?
నిన్న సీజా?
ఈరోజు ఓపెనా?
నిన్న సీజ్ చేసిర్రు.
ఈరోజు ఓపెన్ చేసిర్రు.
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 జిందాబాద్ జిందాబాద్ స్పందించాలి కలెక్టర్ గారు వెంటనే,
ఎస్ఎఫ్ఐ జిందాబాద్. స్పందించాలి స్పందించాలి.
తరంగ్, నేను ఎస్ఎఫ్ఐ ఇబ్రహీంపట్నం డివిజన్ కార్యదర్శి. ఈరోజు శ్రీ చైతన్య యొక్క పాఠశాల దగ్గర ధర్నా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకనంటే నిన్న ఎంఏ DO గారు కానీ కలెక్టర్ గారు కానీ వెంటనే ఈ యొక్క శ్రీ చైతన్య యొక్క స్కూల్ ని గుర్తింపుని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి బంకెంకలా ఉందని చెప్పేసి నిన్న సీజ్ చేయడం అనేది జరిగింది ఎంఏఓ గారు. అదే కాకుండా నిన్న సీజ్ చేసిన తర్వాత ఈ రోజు ఓపెన్ చేసి ఈ రోజు బెంచీలు కానీ ఈ రోజు ఉన్నటువంటి అందులో ఉన్నటువంటి ల్యాప్టాప్స్ కానీ సిస్టమ్స్ కానీ అవన్నీ కూడా తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. సీజ్ చేసిన తర్వాత కనీసం ఈ రోజు ఓపెన్ చేసినటువంటి సిగ్గుగా భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి DO గారికి సిగ్గు లేదా, ఎంఈఓ గారికి శరం లేదా? ఈ రోజు అమ్ముడు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కలెక్టర్ గారు దీనిపైన వెంటనే స్పందించి ఈ యొక్క గుర్తింపును రద్దు చేయాలని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐ ఈ రోజు మేము ధర్నా చేయడానికి మేము ఈ రోజు అడగడానికి వస్తే ఈ రోజు నర్సరీ నుంచి ఐదో తరగతి విద్యార్థులందరినీ కూడా ఇంట్లో కూర్చోబెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఆ విద్యార్థుల యొక్క భవిష్యత్తు ఏంది, ఇప్పుడు ఆ తల్లిదండ్రుల భవిష్యత్తు ఏందని మేము ఈ రోజు యాజమాన్యాన్ని అడగడానికి వస్తే ఈ రోజు రౌడీల్లాగా ఒక గుండాల్లాగా లేడీ టీచర్స్ ఈ రోజు అందరూ కూడా మా పైకి దాడి యత్నం చేయడం అనేది జరుగుతా ఉంది. అదే కాకుండా మేము ఈ రోజు మేము శాంతియుతంగా మేము అడగడానికి వస్తే కూడా సిగ్గు లేకుండా ఈ రోజు పిల్లలకి పాఠాలు చెప్తుర్రా లేకుంటే రౌడీజం చెప్తుర్రా అనేది మేము ఈ రోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ గా మేము అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి కలెక్టర్ గారు కూడా ఈరోజు పేపర్ల ద్వారానే షోప్ టాపులుగా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పటి వరకు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏం జరుగుతా ఉంది, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంది అని చెప్పి ఇప్పటి వరకు కూడా స్పందించకుండా ఈరోజు కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఎంఈఓ గారికి మేము గంటల నుంచి మేము ఫోన్ చేస్తా ఉన్నాం. మరి ఎంఈఓ గారు నిన్న సీజ్ చేసిరు, కనీసం ఈ రోజు మీరు ఓపెన్ చేసినటువంటి పరిస్థితి ఉంది. కనీసం దానిపైన వచ్చి స్పందన చెప్పండి, విద్యార్థుల యొక్క భవిష్యత్తు పైన స్పందన చెప్పండి, విద్యార్థుల తల్లిదండ్రులకు సమాధానం చెప్పండి అని చెప్పేసి ఈరోజు మేము అడగడానికి వస్తే అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ గాని నాన్ టీచింగ్ స్టాఫ్ గాని ఈరోజు రౌడీల్లాగా మా పైన దాడి యత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ యొక్క స్కూల్ ని యొక్క గుర్తింపును వెంటనే రద్దు చేయాలి, అక్కడ ఉన్నటువంటి పిల్లలకి భవిష్యత్తు చూపించాలని చెప్పేసి మేము భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఈరోజు దీక్ష చేస్తున్నాం. కలెక్టర్ గారు కానీ DO గారు కానీ వెంటనే ఇక్కడికి వచ్చి ఉన్నత ఉన్నతమైనటువంటి విద్యామండలి మొత్తం వచ్చి విద్యాధికారులు అందరూ వచ్చి ఇక్కడికి వచ్చి మేము వాళ్ళ సమాధానం చెప్పేంత వరకు కూడా మా ధర్నా రాత్రి అయినా సరే ఇక్కడనే కొనసాగిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.